Darling Prabhas Bollywood Badshah Shahrukh ఖాన్కు ముచ్చెమటలు పట్టిస్తున్నాడా? అందులో భాగంగానే షారుఖ్ ఖాన్ తెర వెనక రాజకీయం చేస్తున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. డార్లింగ్ Prabhas దెబ్బకి బాలీవుడ్ బాద్షాగా చెప్పుకునేటువంటి షారుఖ్ ఖాన్కి ముచ్చెమటలు పడుతున్నాయా? Dunki versus Salaar cold war నడుస్తోంది. డుంకీకి ఎక్కువగా థియేటర్లు స్క్రీన్లు ఇవ్వట్లేదని సలార్కే ఎక్కువగా ఇస్తున్నారంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో అసలు నార్త్లో మాకు న్యాయంగా ఇవ్వాల్సినటువంటి స్క్రీన్లను పీవీఆర్, ఐనాక్స్ అలాగే మిరాజ్ సంస్థలు ఇవ్వడం లేదని, అందువల్ల సౌత్లో వా మా సినిమాలు వారికి ఇవ్వం అంటూ కూడా నిర్మాతలు ఒక ఒప్పందానికి వచ్చారంటూ కూడా ఒక సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. ఏంటి సార్ అసలు ఈ అంశానికి సంబంధించి మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే యాక్చువల్గా ఇది రెండు దసరా ముందు నుంచి కూడా ఈ వారు స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే డున్కీ Salaar ఒకేసారి రిలీజ్ అవ్వబోతున్నాయి అనే ఉద్దేశంలో యాక్చువల్గా మన తెలుగులో హాయ్ నాన్న లాంటి సినిమాలు కూడా ఇదే టైంకి రిలీజ్ అవ్వాలి. బట్ Salaar డున్కీ పెద్ద పాన్ ఇండియా మూవీస్ వస్తున్నాయి కాబట్టి సరే అని ముందు ఈ హాయ్ నాన్న లాంటివి రిలీజ్ చేసుకున్నారు. అయితే ఇక్కడ Salaar చిన్న చితక వ్యక్తి కాదు, Prabhas బాహుబలితో పాన్ ఇండియా స్టారు, తర్వాత బాహుబలి సినిమా తర్వాత తెలుగు, తమిళ, కన్నడ సినిమా అని ఏం లేదండి, ఇండియన్ సినిమా అయిపోయింది కదా. అండ్ మోర్ ఓవర్ అక్కడ బాలీవుడ్లో ఎలా ఉంటుందంటే పరిస్థితి మనకి ఎంతవరకు ఉండేది, బాలీవుడ్లో ఎవరైనా తీస్తే సూపర్ హిట్ అయితే దాన్ని తెలుగులో డబ్ చేసేవారు, లేదా హైదరాబాదు, వైజాగు, విజయవాడ ఏదో ఒకటి రెండు థియేటర్లు, హైదరాబాద్ ఒక నాలుగైదు థియేటర్లు అలా ఉండేది డైరెక్ట్ హిందీ. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి చాలామందికి హిందీ అర్థం కాదు కాబట్టి. సో ఎప్పుడైనా సూపర్ హిట్ అయితే అప్పుడు దాన్ని తెలుగులో డబ్ చేసి అప్పుడు రిలీజ్ చేసేవారు ఒకప్పుడు బాగా పాత రోజుల్లో, ప్రేమ పావురాలు, ప్రేమాలయం అలాంటి సినిమాల సందర్భంలో. సో ఇప్పుడు ఈ ఓటీటీలు వచ్చాక, థియే సినిమాలు వచ్చాక, అదే చిన్న స్క్రీన్లు, టీవీలు బాగా పెరిగాక వీటిలో చూసేస్తున్నారు. అయితే మన సినిమాలు ఫస్ట్ అటువైపు వెళ్ళి ఆడడం, పాన్ ఇండియా స్టైల్లో ఆడిపోవడం, బాహుబలి తర్వాత ఒకసారి కల్చర్ మారిపోయింది. సౌత్ ఇండియా సినిమాలు వరుసగా హిట్ అవుతున్నాయి. నార్త్ ఇండియా సినిమాల్లో చెప్పుకోదగ్గ బ్లాక్ బాస్టర్లు ఏవీ లేవు, ఓ మోస్తరుగా ఆడినవే తప్ప చెప్పుకోదగ్గవి ఏవీ లేవు. బట్ బాహుబలి తర్వాత నుంచి వరుసగా కేజీఎఫ్ కానీ, తర్వాత పుష్ప కానీ, తెలుగు డైరెక్టర్ కాబట్టి తెలుగులో డబ్ చేశారు. సో అక్కడ ఇక్కడ సౌత్ ఇండియా కూడా గ్రాప్ చేసుకోవాలని షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళకి జవాన్ అనే సినిమా కూడా తెలుగులో చేసి చేశారు. బట్ అది తమిళ్ డైరెక్టర్ కాబట్టి మన మన నేటివిటీ ప్రకారం తీశారు. ఎంతసేపు బాలీవుడ్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే నాకు తెలుసుకున్నంత వరకు, నేను నాకు నేను చూసిన సినిమాలు కూడా చాలా తక్కువ, అందులో నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువ లవ్, డ్యూయెట్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వరకు ఉంటుంది. కానీ దట్టు మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైన్ పూర్తి స్థాయిలో ఉండదు అక్కడ.
సో అటువంటి వాళ్ళకి మన సినిమాలు ఎప్పుడైతే మన ఫై ఫైట్స్ కానీ మన రిలేషన్, ఇప్పుడు పుష్ప, అలాగే కేజీఎఫ్, ట్రిపుల్ ఆర్, ఇవన్నీ కూడా, ట్రిపుల్ ఆర్ అంటే వదిలేయండి పోనీ, అది పేట్రియాటిక్ దేశభక్తికి సంబంధించింది. ఇప్పుడు పుష్ప కానీ లేదా కేజీఎఫ్ లాంటి సినిమాలు చూస్తే సౌత్ నేటివిటీ ఉన్న సినిమాలే సూపర్ హిట్ అయ్యాయి. నార్త్ నేటివిటీకి తగ్గట్టుగా ఏం తీలే. ఇంతకుముందు ఎలా ఉండేదంటే అక్కడ హిట్ అయిన సినిమాలు సౌత్ నేటివిటీగా ఇక్కడ రీమేక్ చేసేవారు, సౌత్లో హిట్ అయిన సినిమాలు నార్త్ నేటివిటీకి రీమేక్ చేసేవాళ్ళు, ఆ నేటివిటీ తగ్గట్టుగా సీన్స్ కొన్ని పెట్టి. అప్పుడు అదేం లేదు కదా, పుష్ప, కేజీఎఫ్, బాహుబలి లాంటి సినిమాలు ఏంటంటే సౌత్ నేటివిటీనే తీసుకెళ్ళి అక్కడ బ్లాక్ బాస్టర్ కొట్టారు. సో ఎప్పుడైతే కొట్టారో బాలీవుడ్, ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ కార్తికేయ. కార్తికేయ నిఖిల్ అనే చిన్న చిన్న హీరో, పెద్ద హీరో కాకపోయినా చిన్న హీరోతో కూడా కార్తికేయ బ్లాక్ బాస్టర్ అయింది. అసలు పాన్ ఇండియా మూవీ అయిపోయింది అది. అయిపోతూ అక్కడ బాలీవుడ్ మీడియా కూడా ఏమని విమర్శించిందంటే, అరే ఈ సౌత్ నార్త్లోనే ఎక్కువ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి హిందువులకి అందరికీ, కృష్ణుడికి సంబంధించిన మధుర కానీ ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి, బృందావనం ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఇంత బాగా ఉండి ఇంత బాగా ఎస్టాబ్లిష్ అయినప్పటికీ ఇక్కడ ఎవరికి ఆ థాట్ రాలేదు, ఒక సౌత్ ఇండియన్కి ఆ థాట్ వచ్చింది, ఆ సినిమా ఇక్కడ సూపర్ హిట్ బాగా తీశారు కార్తికేయ అని ఆ బాలీవుడ్ మీడియా అంతా కూడా కోడే కూసింది. ఆ కూయడంతో ఏమైందంటే బాలీవుడ్ వాళ్ళకి కొంచెం షేమ్గా ఫీల్ అయ్యారు, అరే ఒక సౌత్ సినిమా తెలుగు సినిమా వచ్చి ఇక్కడ బాగా ఆడుతుంది, మనకెందుకు ఆ థాట్ రాలేదనే ఉద్దేశంలో. దట్టు మన హీరోలు ఎలా ఉంటారంటే మీడియా ముందుగానే ఎక్కడ కూడా చాలా ఒబీడియంట్గా, ప్లెజెంట్గా, ప్లీజింగ్గా మాట్లాడుతూ చూస్తారు. వాళ్ళు ఎలాగా బాలీవుడ్ స్టార్స్ అంత పాష్గా యారగెంట్గా ఉన్నట్టుగా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు తగ్గారు అనుకోండి. ఒకప్పుడు అలా ఉండేది, బాలీవుడ్ అంటే పెద్ద ఇది ఎవరితో కలవరు అన్నట్టుగా. మనోళ్ళు ఏంటి డైరెక్ట్గా జనాల్లోకి వెళ్ళిపోయి చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేసరికి ఒక సౌత్ ఇండస్ట్రీ ఇలా ఉంటుంది, బాలీవుడ్ ఇండస్ట్రీ ఇలా ఉంటుంది అని ఒక వేరియేషన్ చూపించారు. ఇవన్నీ కడుపు మంట మేబీ అయి ఉండొచ్చు. సో అందుకు salaar వస్తే ఖచ్చితంగా salaar ఎలా ఉంటుందంటే వాళ్ళ బాంబులు, బ్లాక్ బాస్టర్లు, సుమోలు లేవడాలు మనకి బాగా ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి అవయం ఉండవు. ఎంతసేపు డ్యూయెట్లు, ఒక హీరో హీరోయిన్, ఒక పార్టీ సాంగ్ కంపల్సరీగా ఉంటుంది ప్రతి సినిమాలో కూడా బాలీవుడ్లో మీరు అబ్జర్వ్ చేస్తే అలా ఉంటాయి. సో ఎప్పుడైతే ఇది వచ్చింది salaar వాళ్ళు కాంపిటీషన్ ఇస్తుంది అనుకున్నారో లేదా salaar వస్తే డుంకి ఎవరు చూడరు అనుకున్నారో తెలియదు కానీ, so Salaar especially P V R multiplex వాళ్ళు, ఐనాక్స్ మల్టీప్లెక్స్ వాళ్ళు, మిరాజ్ అనే మల్టీప్లెక్స్ వాళ్ళు, వీళ్ళు నార్త్లో సలార్కి సరైన స్క్రీన్స్ కేటాయించలే, డుంకీకే కేటాయించారు, దీనికి ప్రాధాన్యత ఇవ్వలే. అది మరి తప్పు కదా. ఇప్పుడు ఒకే మల్టీప్లెక్స్లో దీనికో రెండు స్క్రీన్లు, దానికో రెండు స్క్రీన్లు, లేకపోతే దీనికోటి దానికోటి ఇవ్వచ్చుగా, అలా ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఒక రకమైన భయం ఉందని అంతే కదా. ఇప్పుడు నేను మీ ఊరు వచ్చినప్పుడు మీ ఊర్లో నాకు ఒక విడుదల ఏర్పాటు చేస్తే ఓకే, మీరు నా ఊరు వచ్చినప్పుడు నేను మీకు విడుదల ఇచ్చినప్పుడు నేను మీ ఊరు వచ్చినప్పుడు విడుదల ఇవ్వాలిగా, ఇవ్వట్లేదంటే ఏంటి, భయపడుతున్నట్టే కదా నాకు.
సో అలాంటి భావం వచ్చేసింది. అండ్ మోర్ ఓవర్ రెండు ఎందుకు అలా చూస్తున్నారో తెలియట్లేదు, దేనికదే ప్రత్యేక.
అంటే ఇప్పుడు అసలు టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అనేటువంటి కోల్డ్ వార్ స్టార్ట్ అయిందా ఇప్పుడు సలార్ అండ్ డుంకీ మూవీల ద్వారా అంటే ఏం చెప్తారు?
అంటే టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అనలేనండి, సౌత్ ఇండియా అసలు ఎందుకో నార్త్ ఇండియా వాళ్ళకి సౌత్ ఇండియా అంటే ఇప్పటికే చిన్న చూపు ఉందని నా ఫీలింగ్. అది అవార్డ్స్ విషయంలో అవ్వండి, ప్రాజెక్టుల విషయంలో అవ్వండి, వాళ్ళు ఎందుకో మీరు ఈవెన్ ముంబై, తెలంగాణకి ప్యారలల్గా ఉన్న ముంబైని కూడా నార్త్గానే చూస్తారు. బట్ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడుకి వచ్చేసరికి ప్రత్యేకమైన సౌత్ అనే మాట్లాడతారు. మీకు అవార్డ్స్ తీసుకోండి, రివార్డ్స్ తీసుకోండి, ఏమో అక్కడే ఎక్కువ ప్రాధాన్యత ఉంటాయి. అక్కడ ఎక్కడో చిన్న సైడ్ క్యారెక్టర్ వేసేవాడు కూడా పద్మశ్రీ ఇస్తారు. ఇక్కడ నలభై ఏళ్ళుగా ఇండస్ట్రీ ఉండి సీనియర్ యాక్టర్స్ కూడా ఈ రోజుకి గుర్తింపు ఉండదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎస్ జానకి గారు. ఎస్ జానకి గారు ఎలాంటి సింగర్ అండి? ఆవిడ అసలు చిన్నపిల్లల వాయిస్లో మా పాడుతుంది, లేదా పడుచు పిల్లలాగా మా పాడుతుంది, ముసలావిడలాగా పాడుతుంది, మిమిక్రీలాగా కూడా పాడుతుంది. అట్లాంటి జానకి గారికి ఒక నాలుగేళ్ల కిందట పద్మశ్రీ అనౌన్స్ చేశారు, ఆవిడ రిజెక్ట్ చేసింది. చాలామంది అన్నారు, అయ్యో పద్మశ్రీని రిజెక్ట్ చేయడం తప్పు కదా అంటే, మీకు ఇన్ని రోజులు కనబడలేదా? ఇండియన్ ఇండస్ట్రీ అంటే ఒక బాలీవుడే ఉందా? ఇప్పుడు లతా మంగేష్కర్కి ఆవిడకి భారతరత్న కూడా ఇచ్చేశారు, పద్మభూషణ్లు ఇవన్నీ ఇచ్చేసి. ఆవిడ గొప్ప సింగర్ అని కాదన్ను, అంత మాత్రం జానకి గారు గొప్ప సింగర్ కాదని కాదు కదా. ఇప్పుడు వరకు మీరు గుర్తించలేదా? శ్రేయా ఘోషల్ లాంటి వాళ్ళు కూడా ఇచ్చేశారే, జానకి గారికి ఎంతవరకు ఇవ్వకపోవడం అంటే ఎంత పార్షియాలిటీ చూడండి. సో ఇదంతా ఉంది, లోపల ఫీలింగ్ ఉన్నట్టుంది. అందుకే మేబీ పోటీ వస్తే ఆ సినిమా సరిగ్గా ఆడదని భయపడుతున్నారో, లేదంటే మార్కెట్ అవ్వదని భయపడుతున్నారో ఇచ్చారు. బట్ అలా చూడడానికి లేదు. డుంకీ కంప్లీట్గా రాజ్ కుమార్ హిరానీ గారి డైరెక్షన్ అంటే ఒక సోషల్ ఎలిమెంట్తో డైరెక్టర్ అంటే ఇలా డిఫరెంట్గా కూడా థింక్ చేయొచ్చా అనేలాంటి డైరెక్టర్ ఆయన. సో అది సెపరేట్గా ఉంటుంది. ఇది పక్కా కమర్షియల్ మూవీ. రెండు రెండు వేరు వేరు యాంగిల్ అని మీకు ఎందుకు భయం? ఏ సినిమాకి ఆదరించినా ఆ సినిమాకి ఆదరిస్తారు కదా. దీనికి సోషల్ ఎలిమెంట్ ఉన్న వాళ్ళు సోషల్ ఎలిమెంట్కి వెళ్తారు, లేదు కాసేపు రెండున్నర గంటలు ఎంటర్టైన్మెంట్ కావాలనుకున్న వాళ్ళు దీనికి వెళ్తారు. సో అలాంటప్పుడు అలా పార్షియల్గా చూపించకూడదు. సో ఒకవేళ ఇది కానీ ఓపెన్ అయ్యి బయటపడితే ఇంకా తెలుస్తుంది, ఇది సౌత్ ఇండియా సినిమాలు సత్తా ఏంటో తెలుస్తుంది. అటు నుంచి ఇటు రావడానికి కూడా ఉండదు. మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం, మీ ఇంటికి మా ఇల్లు అంతే దూరం కదా. సో అది ఇప్పుడు ఈ చినికి చినికి గాలివాని ఎంతవరకు వెళ్ళి తీసుకెళ్తుందో తెలియదు. మీరు అన్నట్టు టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అనలేము, Bollywood versus South India, South India movie.
Okay okay Jagadev గారు, thank you so much.